ఈ రోజుల్లో డాక్టర్ల ఫీజులు, చికిత్స ఖర్చులతో దీటుగా రోగ నిర్ధారణ పరీక్షల బిల్లులు గుండె గుబేల్మనిపిస్తున్నాయి. ఏ డాక్టర్ వద్దకెళ్ళి ఏ చిన్న సమస్య చెప్పినా వెంటనే రోగ నిర్ధారణ పరీక్షల పేరిట నాలుగైదు డయాగ్నోస్టిక్ టెస్టులు రాయటం పరిపాటిగా మారింది. దాంతో చికిత్సకు ముందే జేబుకు చిల్లు పడుతున్న పరిస్థితి. డాక్టర్లకు, డయాగ్నోస్టిక్ సెంటర్లకు మధ్య ఆర్థిక లావాదేవీల కారణంగా అవసరం ఉన్నా లేకపోయినా రకరకాల టెస్టులు రాస్తున్నారన్న ఆరోపణలు కూడా వింటూ ఉంటాం. ఒక్క టెస్టుతోనే పలు రోగాలకు సంబంధించిన ముప్పును గుర్తించగలిగితే బాగుంటుంది కదా దేవుడా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సరిగ్గా అలా అనుకునే వారి కోసమే ఈ స్టోరీ. స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా వీడియోల సమాచారం కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే ఒక్క రక్త పరీక్షతోనే పలు రోగాల ముప్పును గుర్తించే పద్ధతిని తాజాగా కనిపెట్టారు యూకేలోని Queen Mary University of London పరిశోధకులు. దాదాపు అరవైకి పైగా జబ్బుల ముప్పును అంచనా వేయగల ప్రోటీన్ సంకేతాలను కనుగొన్నారు. సాధారణంగా డాక్టర్లు ఇప్పటికే తెలిసిన జబ్బులకు సంబంధించిన ప్రోటీన్లను రక్తంలో పరిశీలిస్తుంటారు. ఉదాహరణకు గుండెపోటును గుర్తించటానికి ట్రోపోనిన్ ఉపయోగపడుతుంది. అయితే ఆయా ప్రోటీన్ల సంకేతాలతో రకరకాల తెలియని జబ్బులను అది లక్షణాలు ప్రారంభం కావటానికి ముందే అంచనా వేయొచ్చని తాజా పరిశోధన సూచిస్తోంది. వ్యక్తులకు అనుగుణంగా నివారణ చర్యలు తీసుకోవటానికి, ముందుగానే చికిత్సలు మొదలు పెట్టడానికి ఇది ఉపయోగపడగలదని భావిస్తున్నారు. ఈ అధ్యయనంలో అధునాతన పద్ధతుల సాయంతో రక్తంలోని ప్లాస్మా ద్రవంలో ఉండే సుమారు ఇరవై వరకు అత్యంత ముఖ్యమైన ప్రోటీన్లను సైంటిస్టులు ఖచ్చితంగా వర్గీకరించగలిగారు. వీటితో multiple myeloma, non Hodgkin lymphoma, motor neuron disease, గుండె కండరం వాపు వంటి అరవై ఏడు రకాల జబ్బులను అంచనా వేయొచ్చు. త్వరలోనే ఇది విశ్వవ్యాప్తం కావాలని, సామాన్యులకు అందుబాటులోకి రావాలని కోరుకుందాం.